హలో అండి, ఈరోజు అయితే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో party కి అయితే రెడీ అయిపోయామండి. సో ఈ party దేనికి అంటే ఇంకా ఫ్రెండ్ వాళ్ళు అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయారనమాట. అండ్ మార్చ్ మంత్ వచ్చింది అంటే ఇంకా లిస్ట్లో, ట్రాన్స్ఫర్ లిస్ట్లో ఎవరెవరి నేమ్ ఉంటుంది ఏంటి అన్నది అసలు ఐడియా అయితే ఉండదండి. సో ఎనీవే ఇంకా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇంకా చిన్న gathering అయితే అరేంజ్ చేశారు. సో ఈ gathering కి ఇంకా బాబీ అంతా homefood అయితే ప్రిపేర్ చేశారండి. ఆ రోజు హోమ్ ఫుడ్లో అయితే ఇంకా చాలా ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశారండి. అండ్ అన్నీ చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి ఏదైనా మనం రెసిపీ చేసేటప్పుడు అది చాలా టేస్టీగా ఉంది అంటే ఇంకా ఫీలే వేరు కదా. అండ్ ఆ రోజు చేసిన రెసిపీస్ అయితే ఇంకా చూసేద్దామండి. సో ఆ రోజు చేసిన రెసిపీస్ అయితే ఇంకా వేడివేడిగా పూరి అయితే కంపల్సరీ ఉంటుందండి. సో వీటన్నిటితో పాటు ఇంకా chole curry, paneer curry and jeera rice and boondi raita and వీటన్నిటితో పాటు ఇంకా స్పెషల్ స్వీట్ అయితే చేశారండి. అసలు టేస్ట్ అయితే మర్చిపోలేను అనమాట. అండ్ pesarappuhalwa అనమాట, అంత బాగుందండి. ఓకే అండి, బాయ్.